Praise the Lord. ఈరోజు దేవుడు మీతోనే చెప్తున్నాడు. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సమస్యలను, ప్రతికూలతలను, వ్యక్తిగత సమస్యలు ఏమైనా కానీ వేటిని కూడా మీరు లెక్క చేయొద్దు. వాటిని గురించి ఆలోచించవద్దు. మీ భవిష్యత్తుని గురించి దిగులు పడకండి. ఎందుకంటే పిలిచినవాడు నమ్మదగినవాడు, ఏర్పరచుకునివాడు నమ్మదగినవాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. నీకు ఇవ్వవలసిన జీవితమేదో సిద్ధపరిచి ఉంచాడు. ప్రెజెంట్ నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూల సమస్యలన్నిటికీ పరిష్కారాలు ముందే సిద్ధపరచబడి ఉన్నాయి. తగిన కాలమందు తప్పనిసరిగా అవి నీకు అందుతాయి. ఖచ్చితంగా వాటిని నీవు పొందుకుంటావు. ఈరోజు పీడించబడుతున్న శోధనలు ఇక ముందు నీకు కనబడవు. నేడు నువ్వు చూచుచున్న ఐగుప్తులు నీకు ముందు ఎన్నడూ చూడవు. వారు ఎర్ర సముద్రంలో ముంచివేయబడతారు. ఈరోజు నువ్వెదుర్కొంటున్న వేదనలు, అనుభవిస్తున్న ఆక్రందనంతా కూడా సముద్ర అగాధంలో ముంచివేయబడుతుంది. మరలా నీకు కనబడవు. అలాంటి భవిష్యత్తు నీకు రాబోతుంది. నీవు నిజంగా విశ్వాసివి అయితే, దేవుని మీద నమ్మకం ఉంచిన దానివైతే, కలవరం, కంగారు, దిగులు అది ఏ విధమైనదైనా కానీ, ఏ రూపంలో అయినా ఉండని, దానిని బ్యాలెన్స్ చేయడం నా యేసయ్యకు తెలుసు.